V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
పిలుపు మేరకు మా యొక్క యువ నాయకుడు కేటీఆర్ ఆదేశానుసారం మరి కేటీఆర్ మన క్రాంతికిరణ్ గారి సూచన మేరకు ఈరోజు జోగిపేటలో బీసీ బంద్ నిర్వహించడం జరిగింది. దీనికి మా యొక్క పెద్దలు మరి మాసంపల్లి నారాయణ గారు, మరి బీసీ నాయకులు అందరు లింగన్న గారు, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఒక మండల నాయకులు, మరి గ్రామం జోగిపేట సంబంధించినటువంటి ముఖ్య నాయకులు అందరూ ఇదిగా పాల్గొని ఈ యొక్క బీసీ బంద్ను విజయవంతం చేసినారు. కొత్తగా వారందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి పెద్దలు చెప్పినట్టు బీసీ యొక్క అసెంబ్లీలో వీరు తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. మరి కేంద్రానికి పంపించినప్పుడు మరి మా యొక్క పార్టీ అది మా ముఖ్య నాయకుల సూచన ఏంది, మరి అఖిలపక్షం తరఫున మీరు మా అందరినీ మేము అందరి తరఫున ఉండి పోరాడతామని చెప్పేస్తే మీరు కాలయాపన చేస్తున్నారు. ఎందుకంటే మాకే పేరు రావాలి, 6 గ్యారంటీలతో పాటు ఇది ఒక గ్యారంటీ, ఇది ఒక బూటకం గ్యారంటీ అని చెప్పేసి వాళ్ళు బయట పడుతుందని చెప్పేసి వారు అందరు కూడా మమ్మల్ని అందరూ దొరకపోవడము కనిపిస్తున్నది. కాబట్టి మీకు చిత్తశుద్ధి ఉంటే మా యొక్క అఖిలపక్షాన్ని తీసుకుపోయి ఢిల్లీలో కేంద్రం మండలం నుంచి మరి యొక్క రాష్ట్రాన్ని మీరు ఇచ్చిన మాట ప్రకారము 42% మీరు అప్పచెప్పి మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా మరి యొక్క మనము అన్ని కులాలు 10% వారు ఉండే 10% వాళ్ళకు రిజర్వేషన్ కల్పిస్తున్నారు. మరి 60% మేము ఉన్నటువంటి బీసీ ఉన్నటువంటి వారికి మరి 29% ఉంది. మరి మాకు ఎట్లా న్యాయం జరుగుతుంది? మీకు చిత్తశుద్ధి ఉంటే ఏ పార్టీలు అందరూ అన్ని పార్టీల వారు మీరు బంద్ చేయడం జరిగింది. మీరు ఏ పార్టీలు బంధించినా మీ చిత్తశుద్ధిని నిరూపించుకున్నందుకు మీరు అందరూ కూడా మరి మీ కేంద్రాన్ని తీసుకుపోయి ఆల్ పార్టీ తీసుకుపోండి, మీ చిత్తశుద్ధి నిరూపించుకొని బీసీల పట్ల న్యాయం చేసినప్పుడు మీ పట్ల ప్రజలు నమ్మకం ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తుంది.
రిజర్వేషన్ కోసం బీసీ ఐక్య వేదిక ద్వారా ఈరోజు బంద్ నిర్వహించడం జరిగింది. ఏదైతే మా BRS పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు బీసీలకు మద్దతుగా ఈరోజు మా BRS పార్టీ నాయకుల తరఫున ఈరోజు బంద్ నిర్వహించడం జరిగింది. దీనికి మా బీసీ నాయకులు మరియు BRS పార్టీ పెద్దలంతా ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నందుకు వారికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే బీసీ రిజర్వేషన్ల పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఏదో మొక్కుబడిగా జీవో నంబర్ 9ని తీసుకొచ్చి ఏది దానికి చట్టబద్ధత లేకున్నా కూడా దాన్ని అమలు చేసే దానికి ప్రయత్నం చేసి విఫలమైనందుకు మేము దానిని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించి బీసీలకు తప్పకుండా న్యాయం చేయాలని చెప్పి 42% రిజర్వేషన్లు తప్పకుండా కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ పేరు మాకు ఒక్కరికే రావాలనే ఆలోచన పక్కకు పెట్టి అన్ని పక్షాలను అన్ని వర్గాలను కలుపుకొని కేంద్రం పైన పోరాటం చేస్తే కానీ ఇది రాజ్యాంగ సవరణ జరగదు. రాజ్యాంగ సవరణ జరగకుండా వీళ్ళకు బీసీలకు న్యాయం జరగదు, అది అందరికీ తెలుసు. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అందుకు BRS పార్టీ సంపూర్ణ మద్దతు ఉంది. మా పార్టీ అధ్యక్షుడైతేనేమి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అయితేనేమి ఈరోజు సంపూర్ణంగా మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. కాబట్టి మేమందరం కూడా బీసీలం అందరం కూడా ఈరోజు ఉద్యమంలోకి రావాల్సిన పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం తేవద్దని చెప్పి వాళ్ళు చిత్తశుద్ధితోటి కృషి చేయాలి. అఖిలపక్షాన్ని ఢిల్లీలో పోయి ధర్నాలు చేస్తే సమస్య పరిష్కారం కాదు. ఢిల్లీలోకి అఖిలపక్షాన్ని తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి రాజ్యాంగ సవరణ చేస్తే కానీ బిల్లు ఆమోదం పొందదు. దానివల్లనే బీసీలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలి. అందుకు అన్ని పార్టీలు మేమందరం కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రజల మనోభావాలను గుర్తించి ఇదేం బ్రహ్మ పదార్థం కాదు, ఏదో సుప్రీంకోర్టు తీర్పు ఉంది, అది 50% దాటొద్దు, అదంతా రాజ్యాంగంలో రాసింది ఉందా? రాజ్యాంగంలో ఎక్కడ కూడా బీసీలకు 50% దాటొద్దని లేదు. అదొక సుప్రీంకోర్టు ఒక మార్గదర్శకం పెట్టుకుంది, దాన్ని సవరించుకోవడానికి పార్లమెంట్ ఉంది, చట్టసభలు ఉన్నాయి. చట్టసభలలో రాజ్యాంగాన్ని సవరించుకొని దీన్ని ఆమోదించుకునే అవకాశం ఉంది. కాబట్టి 60% జనాభా ఉన్నటువంటి బీసీలకు న్యాయం జరగాలంటే రాజ్యాంగ సవరణ ద్వారానే సాధ్యమనే విషయాన్ని అందరికీ తెలిసి కూడా ఈరోజు బీసీ సమాజాన్ని వంచిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ చర్యలను మానుకొని చిత్తశుద్ధితోటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వం పైన మరి వాళ్ళతోటి సంప్రదింపులు జరిపి అఖిలపక్షాన్ని తీసుకెళ్లి బీసీ రిజర్వేషన్ పూర్తి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
డేటు ప్రకటించినాక అంటే ఈ బీసీ రిజర్వేషన్ ఏ రకంగా అమలు జరుగుతుందో ప్రభుత్వము ఎటువంటి అంచనాలు లేకుండానే బీసీలను అవమానపరిచే విధంగా ఈరోజు వ్యవహరిస్తుంది, రాష్ట్రంలో వ్యవహరిస్తుంది. అంటే కేంద్రంతో సంప్రదింపులు చేయకుండా బీసీ రిజర్వేషన్ ఏ విధంగా జరుగుతుందో ఐఏఎస్ ఐపీఎస్లలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి దానికి సుప్రీంకోర్టులో గవర్నర్ దగ్గర ఉన్న కేసులున్న, సుప్రీం కేసులున్న, గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉన్న వాటన్నిటిని అంచనా వేయకుండా కేవలం బీసీలను మభ్యపెట్టి బీసీలను ఆత్మగౌరవం దెబ్బతీయడం కోసమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి తక్షణమే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లను 42% అమలు చేయాలి. స్థానిక సమస్య ఎన్నికల్లో బీసీలకు అన్ని రకాల రిజర్వేషన్లు హక్కులు కల్పించాలి. అప్పటి వరకు BRS పార్టీగా దళిత సంఘాల నాయకులుగా బీసీల చేసే ప్రతి పోరాటానికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని తెలియజేస్తాం.
ఎంతో మాకంత రిజర్వేషన్ కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మీరు 42 మీరు అంటున్నారు, 42% కాదు మాకు అసలు చెందాలంటే మాకు రాజ్యాంగ పరంగా మాకు లెక్కల పరంగా 60% మంది ఉన్నాము. మాకు 60% డిమాండ్ మేము తప్పనిసరి ఈ సభా వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. 42% ఏదైతే మీరు హామీ ఇవ్వడం జరిగిందో తప్పనిసరి మేము మీ ఏదైతే హామీని మేము మద్దతు ఇస్తున్నాం. అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. మన ప్రాంతంలో మన రాష్ట్రంలో బీసీలకు ఏదైతే 42% రిజర్వేషన్ ఉందో దాన్ని స్పష్టంగా అందరినీ తీసుకొని ఢిల్లీకి తీసుకొని పోయి లోక్సభలో చట్టపరంగా అయిదాకా అది మనకు రాదు. కాబట్టి ఇవన్నీ ఏదైతే శాసనసభలో కానీ గవర్నర్ దగ్గర కానీ లేకపోతే GO 19 కూడా తేవడం జరిగింది. అవన్నీ హైకోర్టులో సుప్రీంకోర్టులో ఉన్నాయని తెలిసి కూడా మమ్మల్ని మోసం చేయడం జరుగుతుంది. బీసీలను మాత్రము మీరు ఎప్పుడు కూడా మోసం చేయొద్దు. ఇప్పటికైనా సరే మీ పార్టీల ద్వారా అయితే మీ ఏదైతే ముఖ్యమంత్రిగా మీరు ఉన్నారో హామీ ఇచ్చిండ్రో, మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చడం జరిగిందో వాటన్నిటిని సుస్పష్టంగా మనస్ఫూర్తిగా మాకు బీసీలకు న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే బీజేపీ ప్రభుత్వంతో మరి జాతీయ స్థాయిలో కూడా మరి తీసుకుపోయి అఖిలపక్షం మన రాష్ట్రం నుంచి తీసుకుపోయి అక్కడ ప్రెషర్ చేసి మా 42% తప్పనిసరిగా మొదటిసారి అయితే ఇప్పుడు 42% రిజర్వేషన్ మా బీసీలందరికీ కల్పించాలని చెప్పేసి తెలియ ఈ రోజు ఇక్కడ మన జోగిపేటలో బంద్ను ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులందరికీ మరి ప్రింట్ మీడియా ప్రెస్ మీడియా వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా ఇంచుమించు అందులో 80% బీసీలకు ఉన్నారు కాబట్టి మా బీసీల కోరికను మా బీసీలు ఏ విషయంలో వచ్చినా కూడా మీరందరూ సహకరించాలని. అయితే ఈ రోజు మేము డిమాండ్ ఏంటంటే మాకు 42% ఎప్పటికైనా సరే ఎంతకైనా సరే మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బీసీల జాగృతి బీసీ జేఏసీ తరఫున రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా మన జోగిపేట పట్టణంలో ఈరోజు బీసీ బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్కు సహకరించి మద్దతు తెలిపినటువంటి బీసీ సంఘాలతో పాటు దళిత సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి 420 హామీల్లో అదొక హామీగా ఇచ్చి ఈరోజు ఒక జీవో తీసుకొచ్చి, ఆ చెల్లని జీవో తీసుకొచ్చి చట్టబద్ధత లేనిది, రాజ్యాంగబద్ధంగా లేని ఒక జీవో తెచ్చి బీసీలను ఈరోజు నయవంచన గురి చేయడం జరిగింది. అటు హైకోర్టులో నిలబడదని, సుప్రీంకోర్టు నిలబడదని తెలిసి కూడా చాలా రాష్ట్రాల్లో ఇది ప్రక్రియ జరిగిందని కూడా తెలిసి ఈరోజు బీసీలను అందరినీ వంచించడం జరిగింది. కాబట్టి ఈ ఉద్యమానికి రాష్ట్ర స్థాయిలో అన్ని కుల సంఘాలు, అన్ని వర్గాలు, అన్ని దళిత సంఘాలు, మరి సామాజికంగా వెనుకబడ్డటువంటి అన్ని సంఘాలు కూడా ఈరోజు మద్దతు ప్రకటిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు ఈరోజు ఆలోచించవలసిన విషయం ఉంది. స్వతంత్రం వచ్చినప్పుడు ఈ దేశంలో రిజర్వేషన్లు ఒక మరి అస్పృశ్యతతో ఉన్నటువంటి ఎస్సీలకు వాళ్ళకు మాత్రం రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఉంటే మరి బీసీలకు రిజర్వేషన్ లేకుండే, కానీ రాను రాను బీసీలను అగ్రవర్ణాలు అణిచివేసే ప్రక్రియ జరుగుతున్నప్పుడు మరి బీసీల్లో కూడా చైతన్యం వచ్చింది. ఈరోజు రాజకీయంగా మరి సామాజికంగా వెనుకబడ్డటువంటి బీసీలకు ఈరోజు రాజ్యాధికారం ఇచ్చాల్సిన అవసరం ఉంది. దీనికి మరి అందరూ కూడా కృషి చేయాల్సిన బాధ్యత ఉంది. 80 సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఈరోజు బీసీలు కూడా తలెత్తుకొని మరి రాజ్యాంగ పరంగా పదవులు అనుభవించే పరిస్థితి లేదు. కాబట్టి దానికి ఇన్ని సంవత్సరాలు అనుభవించినటువంటి అగ్రవర్ణాల వారు కూడా సహకరించాలని చెప్పి ప్రజల కోరికను, బీసీల యొక్క మనోభావాలను కూడా వాళ్ళు గౌరవించాలి. గౌరవించి మీరందరూ కూడా సహకరించాలి. ఈరోజు అంతేకాకుండా ఇది రాజ్యాంగాన్ని ఇప్పటి వరకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని వీడికి 100కు పైగా మన మరి ఇది వరకు మరి మార్చుకున్నాం. మరి ఈరోజు సంస్కరణ తీసుకొచ్చినాం. కాబట్టి అందులో రాజ్యాంగ సవరణ చేసైనా ఈరోజు బీసీలకు న్యాయమైనటువంటి రిజర్వేషన్ కల్పించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పైన ఉంది.
అధ్యక్షులు కేటీఆర్ గారి ఆదేశ అనుసారము మరియు మా మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ గారి ఆదేశ అనుసారము ఈరోజు మేము బంద్ నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన తర్వాత బీసీ రిజర్వేషన్లు ప్రకటిస్తాము, బీసీ రిజర్వేషన్లు అయిపోయినాయి అని చెప్పడము మంచి పద్ధతి కాదు. వాళ్ళు ఏదో నాటకాలాడి కాలయాపన చేసేందుకు ఇదంతా నాటకం ఆడుతుర్రు. ఏదో ప్రజలను మభ్యపెట్టడానికి ఈ ఆయన రాహుల్ గాంధీ చెప్పిన మాదిరిగా మేము చేసినాం, రాహుల్ గాంధీ చెప్పి నన్ను చేసినామని ఒక ప్రకటించడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చే చిత్తశుద్ధి లేదు కనుక అంతేకాకుండా బీజేపీ ప్రభుత్వం కూడా ఈ బీసీని అడ్డుకుంటున్నది. ఇలానే మీరు ప్రకటిస్తే మేము బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మరియు బీసీ ఐక్యవేదిక తరపు నుంచి మేము ఉద్యమం తెలియజేస్తామని తెలియజేస్తున్నాము. ఈరోజు జోగిపేటలో బంధు సహకరించినందుకు వాళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.